పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ 3 ఉల్లిపాయలను కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ ఉల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1.5 స్పూన్ ధనియా జీలకర్ర పొడి వేసుకున్నానండి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఉల్లి మిశ్రమం బాగా ఫ్రై అవుతుంది కదండి. ఉల్లి మిశ్రమం బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న పీతల్ని ఇందులో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి బాగా వేసుకుని సాల్ట్ అవసరమైతే వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం చూడండి, ఇలాగ ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. పులుసు ఈ కన్సిస్టెన్సీలో దించేసుకోండి, తర్వాత చిక్కబడిపోతుంది. అందుకోసమని నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందామా? అంతేనండి, టేస్టీ టేస్టీ క్రాబ్స్ పులుసు రెడీ అండి. Thank you for watching.